ఇంట్లోనే పిల్లల పుట్టినరోజులు అయితేనే చాలా హంగామా చేస్తాం కదండి. అలాంటిది సాక్షాత్ ఆ వినాయకుని పుట్టినరోజు అంటే ఇంకెంత హంగామా ఉండిద్ది. ఈ మాత్రం హడావిడి ఉండకపోతే ఎలా చెప్పండి. నేనైతే ఇంట్లోనే పసుపు గణపతిని అయితే తయారు చేసుకుంటున్నాను. మామూలుగా మనం ఏ మంచి పని తలపెట్టినా సరే ముందు పూజ చేసేది ఆ విఘ్నేశ్వరునికి. ఆయన ఆశీస్సు లేకపోతే మనం ఏదీ సాధించలేము. ఈ వినాయక చవితి తోటి మీ అందరూ కూడా కోరుకున్నది జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. బయట చాలా వరకు విగ్రహాలన్నీ కూడా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేస్తున్నారు కదండి. అలానే మట్టి విగ్రహాలు కూడా విడిగా అమ్ముతున్నారు. సో మనం కలర్ఫుల్గా ఉంటున్నాయని చెప్పి ఆ రంగు తీసుకొచ్చుకుంటాము, కానీ అవి పర్యావరణానికి చాలా హానికరమైనవి అనమాట. ఇప్పుడు పెద్ద పెద్ద విగ్రహాలే పర్యావరణాన్ని దృష్టిలో పెట్టుకొని తయారు చేస్తున్నారు. అందుకని మనం కూడా మన వంతుగా అయితే మనము పర్యావరణాన్ని కాపాడే దిశగానే మన ప్రయత్నాలు కూడా ఉండాలి. అందుకని ఇలా ఇంట్లోనే పసుపు గణపతిని లేదంటే మట్టి వినాయకుడిని ఇలా చేసి పెట్టుకున్నామంటే మనకి ఏదైనా సరే చిన్న విఘ్నేశ్వరుని చేసి పెట్టినా సరే ఆ పూజ అనేది ఆ స్వామికే చెందుతుంది. ఫస్ట్ నేను ఇంట్లోనే ఇలా విగ్రహాన్ని తయారు చేస్తానంటే మా వారు అస్సలు నమ్మలేదు. నేనేదో నార్మల్గా చిన్న పసుపు విఘ్నేశ్వరుని చేసి పెట్టేస్తానేమో అనుకున్నారు. సో అందుకు వద్దులే బయటే తెచ్చుకుందామని అయితే అన్నారు. సరే నేను చేస్తాను, సరిగ్గా రాకపోతే అప్పుడు నువ్వు వెళ్ళి బయట తీసుకొద్దులే అని అయితే చెప్పాను. మా వారికైతే ఆకారం వచ్చే వరకు కూడా అస్సలు నమ్మలేదనమాట, నిజంగా చేస్తున్నానా అని. ఎందుకంటే మేము ఎప్పుడు కూడా బయట నార్మల్గా మట్టి విగ్రహాన్ని తెచ్చి పూజించుకుంటాము. కాకపోతే ఈసారి ఎందుకనో ఇంట్లోనే ఇలా విఘ్నేశ్వరుని పసుపుతోనే తయారు చేసి మనమే మన ఇంట్లో తయారు చేసి పూజ చేసుకుంటే ఇంకా మంచిగా ఉంటుంది కదా అని అయితే అనుకున్నాను. అందుకని ఇలా ఇంట్లోనే విఘ్నేశ్వరుని అయితే పూజకి ఒక అరగంట ముందే తయారు చేశాను. అలా తయారు చేసి వెంటనే పూజలో పెట్టి పూజ చేసుకున్నాను. మనం పూజ ఎంత గొప్పగా చేసామని కాదు, ఎంత భక్తి శ్రద్ధలతో చేసామనేదే ముఖ్యమండి. ఇంతకీ నా బుజ్జి బొజ్జి గణపయ్య ఎలా ఉన్నారో చెప్పడం మర్చిపోకండి. చాలా సింపుల్గా ఇంట్లోనే ఒకసారి చూస్తే మనకే వచ్చేసిద్ది. నేను చేయడం ఫస్ట్ టైం అనమాట, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఎంత మంచిగా వచ్చిద్దని. సో వీడియో చూసి వెళ్ళిపోకుండా సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి.